Telangana మలిదశ ఉద్యమ తొలి అమరుడు కాసోజు శ్రీకాంతాచారి పదిహేనవ వర్ధంతిని గుర్రంపోడు మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద మండల బీఆర్ఎస్ అధ్యక్షుడు నాగులవంచ తిరుపతిరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాగులవంచ తిరుపతిరావు కాసోజు శ్రీకాంతాచారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగిన ఉద్యమంలో రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన జరిగిన కేసీఆర్ అరెస్టును సహించలేక హైదరాబాదు ఎల్బీ నగర్లో ఒంటిపై కిరోసిన్ పోసుకుని నిప్పంటించుకుని మృత్యువుతో పోరాడి డిసెంబర్ మూడవ తేదీన ఆత్మ బలిదానం చేసిన తెలంగాణ ఉద్యమ తొలి అమరుడు కాసోజు శ్రీకాంతాచారి అని, శ్రీకాంతాచారి ఆత్మ బలిదానం చేసిన దృశ్యాలు నేటికి తెలంగాణ గుండె ప్రజల గుండెల్లో తెలంగాణ నినాదాలు రగిలిస్తూనే ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మేకల వెంకట్రెడ్డి, షేక్ సిరాజ్, కామల్ల రాములు, వేముల యాదయ్య, కూనూరు సైదిరెడ్డి, ఆవుల కృష్ణ, వనమాల మహేందర్, వెలుగు శంకర్, మేడి లింగయ్య, భిక్షపతి, గణేష్, మల్లయ్య, లక్ష్మయ్య, పోలేపల్లి యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
ఉడుకు పువ్వల చెయ్యి పెట్టాక ఊదుకొని తింటివి కొడక, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడక, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడక. అమ్మ యాదికి రాలేదా నీకు, అయ్య యాదికి రాలేదా, గావురంగా ఎత్తి పెంచిన చెల్లె యాదికి రాలేదా, ఉడుకు నీళ్ళు పోస్తానంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడక, ఉడుకు పువ్వల చెయ్యి పెట్టాక ఊదుకొని తింటివి కొడక, పెట్రోలు పోసుకొని ఎట్లా కాసుకుంటివి కొడక.